Welcome to Crime 9 News. నా పేరు సుమలత. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రాజపూడిలో వైసీపీ నుండి టీడీపీలో చేరిన రాజపూడి సర్పంచ్, ఉప సర్పంచ్, పంచాయతీ వార్డు మెంబర్లు 100 కుటుంబాలు వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరిక. పార్టీ కండువాలతో స్వాగతించిన జ్యోతుల నెహ్రూ.
విష్ణు గారిని ఇవాళ నూతనంగా తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయినటువంటి విష్ణు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నాకు ఈ సర్పంచ్గా అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు, సీతారాంపురం, రాజపూడి, కృష్ణాపురం గ్రామ ప్రజలకు అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే మనం సర్పంచ్గా అయ్యి 3 సంవత్సరాలు కావచ్చున్నది. కానీ సర్పంచ్గా వచ్చిన తర్వాత మాకు వచ్చే నిధులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా విధాలుగా మా కొల్లగొట్టడం జరిగింది. అందుచేతనే మాకు ఆ ఇసుకు చెంది మేము టీడీపీలో చేరడం జరిగింది. జ్యోతుల నెహ్రూ గారి సారథ్యంలో మేము టీడీపీలో చేరడం జరిగింది. మా కుటుంబ సభ్యులు, మాతోటి పోటుగా వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన నెహ్రూ గారు రావడం, ఆయన గురించే మేము టీడీపీలో చేరడం జరిగింది. ఆయన గురించి చాలా విధాలుగా అందరూ కూడా ఎంతో విధంగా చెప్పారు. నెహ్రూ గారి గురించి అయితే మాకు చాలా అంటే తెలియదు ఏమీ, కానీ మనకి చెప్పే విధానం పెట్టే మేము టీడీపీలోకి చేరడం జరిగింది. మనకి నెహ్రూ గారు వస్తే ఇప్పుడు మనకి కాలువ రాలేదు. కాలువలో వాటర్ రాక మన ఈ మెరకేరి అంతా ఎండిపోవడం జరిగింది. మనకి ఎండిపోవడానికి కారణం ఎవరంటే పైనుంచి నిధులు రాకే. ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు ఎమ్మెల్యే గారు కాదు, మన జగన్మోహన్ రెడ్డి గారే ఇక్కడ నిధులు ఇవ్వలేదు. 70 కోట్లు 40 కోట్లు అవుతున్నారు. అలాగని జ్యోతుల చంటిబాబు గారు 2 సార్లు డిబేట్ చేయడం జరిగింది. కానీ ఆయన కాదని ఎప్పుడో ఎక్కడి నుంచి వచ్చిన దర్శన్ గారికి టికెట్ ఇచ్చారు. మాకు ఆయనతో విభేదం బాగా ఎక్కువ. మాకు ఆయన మమ్మల్ని ఇవ్వడంతో మమ్మల్ని అసలు క్యాదరే చేయలేదు. మేము ఇసుక చెంది ఉంటుండగా ఎందుకు మీరు అలాగా ఇబ్బంది పడతాం నా దగ్గర అని చెప్పడంతో మా బోసాల భద్రరావు గారు మిమ్మల్ని ఆదరించడానికి జ్యోతుల నెహ్రూ గారు ముందుకు వస్తారు, మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేస్తారు అని చెప్పి మమ్మల్ని, అలాగే గంప శ్రీను గారు కూడా మాకు వెన్నుదన్నుగా ఉండడం జరిగింది. ఇప్పుడు మా అందరికీ ఎంతో ఎన్నుదండగా ఉండడం జరిగింది గంప శ్రీను గారు కూడా. ఇప్పుడు ఆయన లేరు ఇక్కడ.
అలాగే మన నెహ్రూ గారి గురించి చాలా విధాలుగా ఆయన నాకు చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను చెప్పడం నాకు బాధ ఉంది చెప్తున్నాను అందుకని. మరి మనకి నెహ్రూ గారు రావడం వల్ల మనకి కాలువ కంపల్సరీ వస్తుంది, మన మెరకేరి అంతా పండుతుందని ఆశిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం.